హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N4 Arjun Media. ఈరోజు మీకు ఒక కొత్త వెంచర్ని నేను పరిచయం చేస్తున్నాను. అదే BVSR and Shri Bhramara ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కొత్త వెంచర్లో సకల సదుపాయాలు ఉన్నాయండి. ఆ వెంచర్ ఎక్కడనేది నేను చూపిస్తాను మీకు. మనం ఇప్పుడైతే దర్శిలో ఉన్నాం. ఈ రోడ్డు వచ్చేసి పొదిలి వెళ్ళే రోడ్డు. జస్ట్ దర్శి గడియార స్తంభం సెంటర్ నుండి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ ఉందండి, కొత్త వెంచరు. ఈ రోడ్డునే మనం జస్ట్ వాకబుల్ అనమాట. మెయిన్ రోడ్డు నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే కొత్తగా వీళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు వెంచరు. చూడండి, మన సెంటర్ నుండి కూడా ఒకటే తారు రోడ్డు అనమాట. ఇలానే ఉంటుంది రోడ్డు మొత్తం కూడా. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఎలాంటి ఎయిర్ పొల్యూషన్ కానీ ఎలాంటి సౌండ్ పొల్యూషన్ కానీ లేనటువంటి ప్రదేశంలో వీరు వెంచర్ వేశారు. అలాగే పిల్లలు ఆడుకోవటానికి పార్కులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, తిరగడానికి అంటే వాక్ చేయడానికి సపరేట్గా వాక్ ట్రాక్లు కూడా ఈ వెంచర్లో ఏర్పాటు చేస్తున్నారు. అయితే మనం ఇప్పుడు వెంచర్కి బాగా దగ్గరలోకి వచ్చేస్తున్నాం. ఈ వెంచర్లో ముఖ్యంగా సకల సదుపాయాలతోటి ఈ వెంచర్ని అత్యాధునిక హంగులతోటి కూడా రూపొందిస్తున్నారు. 24 అవర్స్ సెక్యూరిటీ ఇక్కడ స్పెషల్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మనకు కొత్తగా నిర్మిస్తున్నారు కదా, ఇదే ఈ ప్రధాన ద్వారం అనమాట. ఈ ఆర్చ్లో గుండానే మనం ఈ వెంచర్లోకి అనేది ఎంట్రన్స్ అవ్వాలి. అయితే ఇక్కడ సకల సదుపాయాలు అని చెప్పారు కదా, DTCP layout, అన్ని పర్మిషన్స్ తోటే వీళ్ళు ఇక్కడ వెంచర్ స్టార్ట్ చేశారు. ఫ్లాట్స్ కానివ్వండి, హోమ్స్ కానివ్వండి, అలాగే ఇంకో స్పెషల్ ఏంటంటే లగ్జరీ హోమ్స్ కూడా వీళ్ళే నిర్మిస్తారు. ప్లస్ మీకు అనుకూలంగా ఎలా కావాలంటే అలాగా తయారు చేసి మీకు ఇస్తారనమాట. ఈ వెంచర్లో మనం వెళ్తున్నాం కదా, మెయిన్ రోడ్డు కానివ్వండి, సైడ్ రోడ్లు కానివ్వండి, ఏ రోడ్ అయినా సరే 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నారండి వీళ్ళు. మీకు కనపడుతున్నటువంటి ఈ రోడ్డు ఈస్ట్ వెస్ట్ రోడ్డు అండి. తర్వాత మనకి సైడ్ రోడ్లు వచ్చేసి నార్త్ సౌత్ రోడ్లు. ఫ్లాట్ వచ్చేసి 69 x 50 లేదా 33 x 50 square feets తోటి ఫ్లాట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం కానీ ఇక్కడ ఫ్లాట్ కొంటే 100% డాక్యుమెంటేషన్ వాళ్ళే పూర్తి బాధ్యత వహిస్తారండి. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది కంపల్సరీగా. మీకు ఇందాక చెప్పినట్టుగా పూర్తి ఎమ్యూనిటీస్ తోటి ఇక్కడ ఈ ఫ్లాట్ను వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, అలాగే డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, పూర్తిగా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం అండర్ గ్రౌండ్ సిస్టమేనండి, ఏది కూడా మనకి బయట ఏం కనపడదు. అలాంటి ఎమ్యూనిటీస్ తోటి కొత్తగా ఏర్పాటు చేస్తున్న వెంచరు ఇప్పుడైతే మనకు తక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి వస్తాయి. మరి కొన్ని రోజులు ఆగితే త్వరగా సేల్ అయిపోవడం వలన ఎక్కువ రేటు పెరిగే అవకాశం కూడా ఉంది.
ముఖ్యంగా వీళ్ళ యొక్క ప్రత్యేకత శ్రద్ధ ఏంటంటే ఇక్కడ ఈ వెంచర్లో ఫ్లాట్స్ ఎవరైతే కొన్నారో వారు ఎటువంటి వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా వీళ్ళు సపరేట్గా ఈ వెంచర్లో ఒక ట్యాంకే కట్టిస్తున్నారు. ఆ ట్యాంక్ చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది చూడండి, దాదాపు 60 అడుగులు ఎత్తు ఉంటుందండి. అంటే ఇంకా వాటర్ ప్రాబ్లమ్స్ అనేది మనకు ఉండదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనమాట. తర్వాత ఈ రోడ్లు వచ్చేసి మనం చూస్తున్నటువంటి ఈ వెంచర్లో మన రోడ్స్ అనేవి సౌత్ నార్త్ ఉండటం వల్ల ఎక్కువ ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఎందుకంటే మన ఇండియాలోనే ఎక్కువ శాతం ప్రజలు ప్రిఫరెన్స్ ఇచ్చేది ఈస్ట్ ఫేస్ లేదంటే కార్నర్ ఫేస్లు బాగా మనం ప్రిఫరెన్స్ ఇస్తాము. అలాగే ఈ వెంచర్ 100% వాస్తు ప్రకారంగా మరియు ఇంజనీరింగ్ ప్రకారంగా ఈ ఇక్కడ వెంచర్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఈ వెంచర్లో మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫెసిలిటీస్ ఏంటంటే గ్రాండ్ ఎంట్రెన్స్ ఆర్చ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ and అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ cable and detached park for childrens and walk track for resident, open gym and outdoor sports and 100% vastu compliant and 100% clear title. ఇది పక్కాగా వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారండి ఇక్కడ. అయితే ఇక్కడ ఎవ్రీ ఫ్లాట్స్ వచ్చేసి 1650 ఫీట్స్ అండ్ 3450 ఫీట్స్ గల ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ ఫ్లాట్లు కొన్న వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసుకున్నారు. వాళ్ళ హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు వాటిలో నేను కొన్ని చూపిస్తాను మీకు. ఇది రోడ్డు సౌత్ అండ్ నార్త్. అట్లాగే చూడండి, మనకి ఎవరైతే ఫ్లాట్స్ కొన్నారో వాళ్ళైతే ఇక్కడ ఇల్లులు రెడీ చేసుకున్నారు. అలాగే ఇంకో ప్రత్యేకత ఏంటంటే మనం ఈ వీడియో తీసే ముందు రోజే 6 ఫ్లాట్లు అనేది శంకుస్థాపన చేయడం జరిగింది ఇక్కడ. అంటే ఓన్లీ ఓనర్సే, కాంట్రాక్టర్ అయితే కాదండి, ఓన్లీ ఓనర్సే. అంటే అతి త్వరగా ఇది డెవలప్ అయిపోతుంది అనమాట. మనమైతే ఈ ఫ్లాట్స్ కోసం త్వరపడటంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అలాంటి వెంచర్ అండి. పూర్తి ఎమ్యూనిటీస్ తోటి మనకి ఈ వెంచర్ సకల సదుపాయాలతోటి అందుబాటులోకి వచ్చేసింది. అలాగే వీళ్ళు కూడా అట్లాగే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. త్వర త్వరగా ఈ ఫ్లాట్స్ అనేది డెవలప్ చేయడానికి ఈ వెంచర్ వేసిన వాళ్ళు ముందుకు వచ్చేసారండి. అలాగే మనకి ఈ వెంచర్కి దగ్గరలోనే రామాలయం గుడి ఉందండి. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది రామాలయం గుడి. అలాగే మనకి ఈ వెంచర్కి 0.3 కిలోమీటర్ల ఒక పెట్రోల్ బంకు, 0.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మరొక పెట్రోల్ బంక్ అవైలబుల్లోనే ఉన్నాయండి. అలాగే మన వెంచర్కి దగ్గరలోనే కోర్టు కూడా ఉందండి. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే రైల్వే స్టేషన్ కూడా మనకు కలదు.
అది కూడా కాకుండా మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే రిక్వెస్ట్ బస్ స్టాప్ కూడా మనకి ఈ వెంచర్కి దగ్గరలోనే ఉందండి. అలాగే ఇప్పుడు మనమైతే మీకు ఒక పార్క్ చూపిస్తాను. ఎందుకంటే ఈ వెంచర్ అనేది ఇక్కడున్న రెసిడెంట్స్ కోసం స్పెషల్ కేర్ తీసుకొని మరి పార్కుని డెవలప్ చేస్తున్నారు. అంటే మీకు చెప్పాను కదా, పిల్లల కోసం ఎక్కువ కేర్ తీసుకుంటారని చెప్పేసి వాళ్ళ స్పోర్ట్స్ మ్యాన్ కానివ్వండి, he man కానివ్వండి, ఎంత హల్క్ కానివ్వండి, ఇంకా వెరైటీస్ ఏదైతే బొమ్మలు ఉంటాయో వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఒక స్టాచ్యూ లాగా పెట్టేసి పార్క్ పూర్తి ఎమ్యూనిటీస్తో డెవలప్ చేస్తున్నారండి. ఇది ఆ వెంచర్లోని పక్కనే ఉంటుంది. దీనికి ఒక స్పెషల్ అనమాట. అంటే వెంచర్లో కలవదు, ఎవరొచ్చినా వాకింగ్ ట్రాక్స్ కానివ్వండి, పిల్లలు ఆడుకోవడానికి ఏదైతే మనకి సౌకర్యంగా ఉంటాయో అవి మొత్తం దీంట్లోనే వస్తుంటాయి. మనం చూస్తున్నాం కదా ఎంత పెద్ద గ్రౌండ్ అంటే చాలా పెద్ద గ్రౌండ్. ఓన్లీ పార్క్ కోసమే దీన్ని ఇంత పెద్ద గ్రౌండ్ వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంట్లో. ఆ తర్వాత వచ్చేసి మీకు ఇలాంటి హౌస్లో ఇదిగో ప్లానింగ్ ఇలా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇటువంటి పూర్తి సకల సౌకర్యాలు, 100% డాక్యుమెంటేషన్ అండ్ పూర్తి ఎమ్యూనిటీస్తో ఉన్నటువంటి ఈ వెంచర్లో మీరు ఫ్లాట్ కొనాలనుకుంటే మన స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్లాట్స్ కోసం కానివ్వండి, హౌస్ కోసం కానివ్వండి, లేదా లగ్జరీ హౌస్ కోసం కానివ్వండి, దేనికైనా మనకి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి నేడే బుక్ చేసుకోండి. ఆలస్యం చేసినా కానీ మనం ఎందుకు కొనలేదనే ఒక అపోహ మీ మనసులో కలగవచ్చు ఇలాంటి వెంచర్లలో. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇవి ఎవరైతే ఫ్లాట్స్ కొన్నారో వాళ్ళు వీటిని శంకుస్థాపన చేసుకున్నారండి. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకే రోజు 6 ఫ్లాట్లు శంకుస్థాపన చేశారు. మొత్తం 6 ఓన్ ఓనర్లే, అంటే ఫ్లాట్స్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు. లేదా మీరు ఫ్లాట్ కొన్నప్పుడు మీకు కట్టించుకోవడం కుదరకపోతే వీళ్ళే కట్టించి కూడా మీకు ఇస్తారండి. అలాంటి సౌకర్యం కూడా ఇక్కడ ఈ వెంచర్లో కలదు. అలాగే ఇక్కడ ఈ ఫ్లాట్స్ కూడా త్వర త్వరగా అయిపోతున్నాయి, ఎందుకంటే వీళ్ళ డెవలప్మెంట్ కూడా చాలా తొందరగా ఫాస్ట్గా చేసేస్తున్నారు మొత్తం మూమెంట్ అనేది. ఈ వెంచర్ వచ్చేసి దర్శి పొదిలి రోడ్డు అండి, ప్రకాశం జిల్లా. పొదిలి నుండి 18 కిలోమీటర్లు, అలాగే అద్దంకి నుండి 32 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. BVSR and Sri Bhramara townships Darsi.